హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే, బ్లౌజెస్ కుట్టాలి అంటే లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ జాయింట్ చేయటంలోనే మనకి చాలా ఎక్కువ టైం అయిపోతూ ఉండండి. ముఖ్యంగా జారిపోయే చీరలకి, లేదు అంటే ఇంకా పల్చగా ఉంటాయి చూడండి, అలాంటి బ్లౌజెస్కి కూడా ఈ లైనింగ్ జాయింట్ చేయడం అంటే చాలా చిరాకు వస్తుందన్నమాట. నేను ఇప్పుడు మూడు రకాల క్లాత్లకి లైనింగ్ని ఎలా ఈజీగా జాయింట్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన METIKOTA MAHALAKSHMI ఛానల్ ద్వారా వచ్చే పచ్చళ్ళన్నీ చాలా బాగుంటున్నాయి అని అందరూ కామెంట్స్ ఇస్తున్నారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. మీకు కూడా కావాలి అంటే ఈ పచ్చళ్ళని ఈ స్క్రీన్ పైన స్క్రోల్ అయ్యే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసిన వెంటనే మీకు పచ్చళ్ళు అయితే అందజేయగలుగుతాము. బ్లౌజ్ కుట్టాలి అంటే లైనింగ్ జాయింట్ చేయటంలో చాలా ఇబ్బంది అని అనుకుంటారు, కానీ చాలా ఈజీ అండి. మనకి కాస్త బుర్ర ఉపయోగిస్తే అది ఏంటో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు నేను ఇక్కడ మూడు రకాల క్లాత్లు అయితే తీసుకున్నాను. ఈ మూడు రకాల క్లాత్కి ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా నేను లైనింగ్ అయితే చాలా చక్కగా, చాలా తొందరగా, చాలా ఈజీగా అయితే చేసి చూపిస్తాను చూడండి. దానికోసం ఇక్కడ నేను గమ్ తీసుకున్నాను. అదేంటి గమ్తో అంటిస్తావు, ఇది అందరూ మాకు తెలిసిందే కదా అంటారు. కాదండి, మూడు రకాల టిప్స్ చెప్తానన్నాను కదా. తర్వాత సూది దారం తీసుకున్నాను. ఆ తర్వాత గంజి వాటర్ తీసుకోవాలండి. మనం అన్నం ఉడికించగా వచ్చిన గంజి అయినా పర్లేదు, కార్న్ఫ్లోర్తో రెడీ చేసుకున్న గంజి అయితే పర్వాలేదన్నమాట, ఏదైనా పర్లేదు. నేను ఇక్కడ గంజి కూడా తీసుకున్నాను. ఏ క్లాత్కి ఏ విధంగా అంటించాలో, అంటే సెట్ చేసుకోవాలంటే లైనింగ్ జాయింట్ చేసుకోవాలో చెప్తానన్నమాట. ఇక్కడ గంజి వాటర్ చూసారు కదా, ఇది గంజి వాటర్ అనమాట. ఈ గంజిని మరీ పలచగా కాదు, మరీ చిక్కగా కాదు,
ఈ రకంగా పెట్టుకోవాలన్నమాట గంజి, మరీ పలచగా కాకుండా చిక్కగా కాకుండా. ఇలా గంజితో జాయింట్ చేసుకునే లైనింగ్ క్లాత్లు ఒక రకమైన క్లాత్ అయితే, గమ్తో చేసుకునే అంటే గమ్తో లైనింగ్ జాయింట్ చేసుకోవటం ఒక రకమైన క్లాత్లకి బాగుంటుంది. చేతి సూదితో కూడా జాయింట్ చేసుకోవచ్చు, అది ఎలాగో చూపిస్తాను. అది ఏ రకమైన క్లాత్తో అనేది కూడా చూపిస్తాను లైనింగ్ జాయింట్ ముందుగా
ముందుగా గంజి క్లాత్ని ఎలా మనం రెడీ చేసి పెట్టుకోవాలి అంటే, ఇదిగోండి ఇక్కడ గంజి రెడీ అని చెప్పాను కదా. దీంట్లో లైనింగ్ క్లాత్ని వేసి, అంటే ఇలాంటి పట్టు క్లాత్లకి ఇలాంటి గంజి వాటర్తో చేసే లైనింగ్ జాయింట్ చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఇక్కడ లైనింగ్ తీసుకున్నాను. లైనింగ్ తీసుకొని అందులో ముంచి ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచి గట్టిగా పిండేసి చక్కగా ఆరనివ్వాలి. అంటే బాగా ఆరకూడదండి, కొద్దిగా తడుండగానే తీసేయాలన్నమాట. ఇలా గట్టిగా పిండేసి మరీ ఆరనివ్వకుండా కొద్దిగా తడుండగానే తీసేసేయాలి. తడుండగానే మనం లైనింగ్ అనేది జాయింట్ చేసుకోవాలి. దీన్ని నేను ఆరపెడుతున్నాను, చెప్పాను కదా పూర్తిగా అయితే ఆరపెట్టను. ఇలాంటి పట్టు అంటే బెనారస్ క్లాత్లకి ఈ టిప్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా దీన్ని ఆరపెట్టేసుకుందాము. ఈలోపు ఇంకొక క్లాత్కి లైనింగ్ అయితే జాయింట్ చేద్దామండి. అది ఆరుతూ ఉంటుంది కదా, దాన్ని పక్కన పెట్టేసి ఇదిగోండి ఇది సిల్క్, బాగా ఇది క్రేఫ్ అనమాట, సిల్క్ కూడా కాదు క్రేఫ్, బాగా జారిపోతుంది. ఇలాంటి క్లాత్లకి లైనింగ్ని ఎలా జాయింట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి.
అంటే ఈ వీడియోలో చూపిస్తాను రండి. ముందుగా మనం ఈ క్లాత్ మీద, అంటే క్రేప్ కానీ లేదా జారిపోయే క్లాత్ అన్నాను కదా, దానిపైన లైనింగ్ క్లాత్ని ఇలా చక్కగా నీట్గా పరుచుకోవాలి. చక్కగా కట్ చేసుకుంటాం కదా, కట్ చేసుకున్న ఈ లైనింగ్ క్లాత్ని ఆ మెయిన్ క్లాత్ మీద పరుచుకున్న తర్వాత దీనికి జారిపోయే క్లాత్కి అన్నిటికన్నా మంచి రెమెడీ అంటే గమ్తో అతికించటమే. దానికన్నా మంచిది ఇంకో టిప్ లేదనమాట. ముందుగా గమ్తో అంటించేద్దాం. గమ్తో అంటించేటప్పుడు చిన్న చిన్న టిప్స్ అయితే పాటిస్తూ మనం అంటించుకున్నామంటే కుట్టేటప్పుడు ఈ మరకలు అనేది పైకి కనపడకుండా ఉండటానికి చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే క్లాత్ అంచు భాగానికి గమ్ అయితే అప్లై చేసుకోండి, కొద్ది కొద్దిగా మాత్రమే అప్లై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మొత్తం చక్కగా గమ్తో అంటించేసి చక్కగా ఆరనిచ్చిన తర్వాత కట్ చేస్తాను. చాలా ఈజీగా ఉంటుంది జారిపోయే క్లాత్లకి. ముఖ్యంగా కొత్తగా కుట్టడం నేర్చుకునే వాళ్ళకి ఈ టిప్పు సూపర్ అంటే సూపర్గా పనిచేస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళే కాదండి, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకు కూడా తొందరగా పని అయిపోవాలి, ఎక్కువ జాకెట్లు కుట్టాలి. రెండోది జారిపోయే చీరకి లైనింగ్ జాయిన్ చేయాలంటే ఎవరికైనా మహా తలనొప్పి. అలాంటి వాళ్ళకి సూపర్గా పనిచేస్తుంది అనమాట ఈ టిప్పు. గమ్ ఎంతసేపు ఆరుతుందండి? మహా అయితే ఒక రెండు నిమిషాలు. రెండు నిమిషాల తర్వాత చక్కగా ఇదిగోండి ఎలా పడితే అలా దులిపిన లైనింగ్ అనేది అస్సలు ఊడదు, చాలా చక్కగా అంటుకుపోతుంది, ఈజీ అయిపోతుంది మన పని. ఈలోపు మనం గంజి వాటర్లో జాడించి పెట్టిన ఈ లైనింగ్ క్లాత్ కూడా ఆరిపోయిందండి. ఒక కొద్దిగా తడిగా ఉంది అంతే, పూర్తిగా అయితే ఆరిపోయింది, కొద్దిగా తడిగా ఉంది. అప్పుడు మనం ఈ లైనింగ్ ఎటువంటి మెజర్మెంట్ కావాలో అలా కట్ చేసుకోవాలి. ముందుగా కట్ చేసుకున్నా పర్లేదు, కానీ మనం జాడించేటప్పుడు సాగిపోతుంది కాబట్టి ఇలా ఒకసారి వాష్ అంటే తడి కొద్దిగా తడిగా ఉండగా ఇలా మనం చక్కగా ఎలా మెజర్మెంట్ కావాలో అలా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే కట్ చేసేసానండి, ఫ్రంట్ పార్ట్స్ కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఇది ఎలాంటి క్లాత్లకైతే బాగా పనిచేస్తుందో ఈ టిప్ తెలుసా? బెనారస్ క్లాత్లకి, పట్టు క్లాత్లకి, వాటికి అంటే కొద్దిగా మందంగా ఉండే క్లాత్లకి. చూసారు కదా, గంజి వాటర్తో పెట్టాం కదా, క్లాతులు ఎలా అంటుకుపోయినాయో అలా చక్కగా లైనింగ్ కూడా మెయిన్ క్లాత్కి అంటుకుపోతుందనమాట. ఇది ఒకటి తీయడానికి నాకు ఒక నిమిషం పట్టింది. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద వేసి లైట్గా ఐరన్ చేస్తే చాలు, చక్కగా అంటుకుపోతుంది. మనం ఇలా అంటించేటప్పుడు క్లాత్ని అంటే కింద వైపు, మంచి వైపు కాకుండా చెడు వైపు ఉంటుంది కదా, ఆ క్లాత్ని అటువైపు పెట్టి ఈ తడి లైట్గా తడిగా ఉన్న క్లాత్ని ఈ పైన పెట్టి ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసినప్పుడు చిన్న ప్రాబ్లం ఉందండి, ఎందుకంటే గంజిలో మనం ఉంచాం కదా, క్లాత్ అనేది అంటుకుపోతుంది అనమాట. అంటే పైన ఐరన్ క్లాత్ కూడా అంటుకుపోతుంది. అలా అంటుకుపోకుండా ఉండాలంటే దానిపైన పేపర్ కానీ ఏదైనా వేసి మనం ఐరన్ చేసుకోవాలి.
ఇలా చేయటం వలన అస్సలు ఈ ఇస్త్రీ పెట్టెకి క్లాత్ అనేది అంటుకోదు. చూసారు కదా ఎంత చక్కగా అంటుకుపోయిందో. ఈ విధంగా ఇంకొక పార్ట్ని కూడా అంటించేద్దాం. ఇలాంటి క్లాత్లకి ఈ టిప్ అయితే బాగుంటుందండి. రెండో పార్ట్ని కూడా నేను పేపర్ వేసి చక్కగా అంటించేసాను క్లాత్ని. తర్వాత ఈ కొద్దిగా ఆరలేదని చెప్పాను కదా క్లాత్, ఈ ఐరన్ చేసేటప్పుడు మిగతాది కూడా చక్కగా డ్రై అయిపోతుంది. ఇలా చక్కగా అంటే గమ్ మరకలు వద్దు, నాకు ఇంకేదైనా టిప్ కావాలనుకునే వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది ఈ టిప్పు. చూసారు కదా ఎంత బాగుందో ఈ టిప్పు, చాలా ఈజీగా ఉంటుంది. మీకు నచ్చితే తప్పకుండా దీన్ని ట్రై చేయండి. ఆ తర్వాత ఆ తర్వాత నేను చెప్పబోయే రెమెడీ ఏంటంటే, ఈ క్లాత్ వచ్చేసి మరీ పల్చగాను అంటే జారిపోయే విధంగా ఉండదు, అలా అని మరీ స్ట్రిక్ గట్టిగాను అంటే బెనారస్ లాగా పట్టులాగా మందంగాను ఉండదు. అలాంటి క్లాత్లకి ఏ టిప్ అయితే ఉపయోగించుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ముందుగా నేను క్లాత్ అయితే చక్కగా పర్చేసుకున్నాను. తర్వాత సూది దారం తీసుకున్నాను కదా, దాంతో దీనికి వీడియోలో చూపించినట్టు ఇలా అవుట్లైన్ చక్కగా కుట్టుకోవాలన్నమాట. ఇలా గనక మనం కుట్టాము అంటే చాలా ఈజీగా పని అయిపోతుంది. మనకి చివర ఇప్పుడు బ్లౌజు లైనింగ్ మెజర్మెంట్ ఉంది కదా, దాని చివర ఇలా చిన్న చిన్నగా దూరం దూరంగా కుట్టు వేసుకోండి. మీరు జాయింట్ చేసుకోగానే అది కుట్టు అనేది తీసేయచ్చు, చక్కగా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే చాలా దూరం కుట్టు లూజ్ కుట్టు వేస్తాం కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తుంది తీయటానికి. కుట్టడం కూడా అంటే ఇట్లా టాకాలు వేసుకోవడం కూడా చాలా ఈజీ. నేనైతే కొద్దిగా దగ్గరగా వేస్తున్నాను కాబట్టి వీడియోలో మీకు అర్థం కావాలని కాస్త దగ్గరగా వేస్తున్నాను, కానీ ఇంత దగ్గరగా కూడా అవసరం లేదు, చాలా దూరంగా వేసుకోవచ్చు అనమాట. ఇలాగే మా వారైతే చక్కగా బ్లౌజులు కుట్టాలి అంటే అక్కడ ఒక కుట్టు అక్కడ ఒక కుట్టు పెట్టేస్తారు, చక్కగా జాకెట్ అనేది ఈజీ కుట్టేస్తారు. అలా ఆయన వచ్చేసి ఇదిగోండి ఇట్లా కూడా ఒకే ఒక్క కుట్టు కూడా వేసి చేస్తారనమాట. మా వారైతే మళ్ళీ గుండు సూదులు కూడా పెడతారండి, అలా కూడా మనం ఈజీగా లైనింగ్ అనేది జాయిన్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మొత్తం టాకాలు అయితే వేసేసాము. ఇంకా మనకి అడుగున అంటే మెయిన్ క్లాత్ అనేది కదలనే కదలదు, చక్కగా లైనింగ్ అనేది చక్కగా అతుకుపోతుంది అనమాట. ఇలా చక్కగా మనం అన్ని వైపులా లాక్ చేసేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. కాస్త ఎక్స్పీరియన్స్ వస్తే మెయిన్ మెయిన్ పాయింట్స్లో మనం లాక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత కట్ చేసేస్తున్నాను. చూసారు కూడా, ఈ టిప్ మీకు ఎలా అనిపించింది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చే వీడియోస్ మంచి మంచి వీడియోస్ చాలా ఉన్నాయండి, తప్పకుండా అన్నీ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.